ప్రేక్షక మహాశైలకు శుభాశీస్సులు. మనం స్త్రీని మన గృహంలో దేవతగా భావిస్తుంటాం. అది నిజానికి ఏ పాపభూయిష్టమైనటువంటి వాళ్ళు తప్ప ఎవ్వరూ కూడా స్త్రీలను నిందించవద్దు. హైందవ ధర్మశాస్త్రం అంతా కూడా ఎత్ర పూజ్యంతు నారీణాం తత్ర దేవతా నర్తనః అని చెప్పారు. అంటే ఎక్కడ ఆడవాళ్ళు గౌరవించబడతారో అక్కడ దేవతలు నాట్యం చేస్తారు అని శాస్త్రం చెప్తుంది. నిజంగా మిగతా ఏ మతాల్లో లేనటువంటి గొప్ప నైషధము మన భారతదేశంలో ఉంది. దీనికి గల ఒక్కటే ఒక కారణం గుర్తుపెట్టుకోండి, స్త్రీలు అంతగా శ్రమిస్తారు. నిజం చెప్పాలంటే ఈ యొక్క ఇల్లు మొత్తానికి వెన్నెముక తండ్రి అని చెప్పబడితే ఆ వెన్నెముక పైన నిలబడేటువంటి తలకాయే తల్లి అని చెప్పొచ్చు. నిజానికి బ్యాక్ బోన్ చాలా అవసరం, కానీ బ్యాక్ బోన్ పైన నిలబడి అన్నింటిని నడిపించారు. ఇంతకుముందు అనుకున్నాం, ఇంతకుముందు ఎపిసోడ్లో చెప్పాను, శుక్రవారం రోజులు స్త్రీలు ఆ శుక్రగ్రహం వల్ల ఉండేటువంటి దానివల్ల ఏడిస్తే ఎంత అరిష్టాలు వస్తాయి అని చెప్పేసి. మనము శిరోభాగంలో ఉండే శిఖను మనం సూర్యుడిగా చెప్పుకుంటే అక్కడి నుండి బుద్ధి వైషమ్యానికి దాని చుట్టూ సూర్యుడి చుట్టూ తిరిగేటువంటి బుధుడుగా, ఆ తరువాత ఒక జానడు కనుక తీసుకున్నట్లయితే ఇక్కడ గొంతుక నుండి మన కంటి బ్రుకుటి వరకు కూడా శుక్రుడి యొక్క అంశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా స్త్రీ అంశాలు, ప్రకృతి అంశాలు. ఇది పురుషుణ్ణి ప్రభావితం చేసేటువంటిది. మనము అంటే ఇంకా లోతుగా వెళితే ఇంకా చాలా హిరణ్య గర్భంలోకి మనం వెళ్ళి చూస్తే కనుక నిజమైనటువంటి యశస్సులన్నీ కూడా ఈ శుక్రుడికి, స్త్రీకి లక్ష్మీప్రదమైనటువంటివిగా కంటి యందు చూపు, చెవుల యందు వినికిడి, నాలుక యందు రుచి మొగ్గలు, అలాగే ముక్కు యందు గ్రాణము, చర్మమునందు స్పర్శ, గొంతుకలో ఉండేటువంటి ఆ మాధుర్యము, శిరస్సునందు మేధస్సు అన్నీ కూడా అష్టలక్ష్ములుగా మనకు వర్ణించబడ్డాయి. ఇవన్నీ కూడా స్త్రీ యొక్క అభిలాషలే. ఈ స్త్రీతత్వము లేని ఏ పురుషుడు కూడా ప్రతిధ్వనించలేడు. కనుక స్త్రీ ప్రాధాన్యత అంత ఉంది. ఇక్కడ స్త్రీ అనే పదం వాడడంలోనే మీకు రెండు ఇండైరెక్ట్గా చెప్తున్న విషయాలు ఏమిటంటే స్త్రీ శక్తి స్వరూపిణిగా మనలో ఉంది. కనుక భౌతికంగా ఉండేటువంటి స్త్రీ, మీలో ఉండే స్త్రీ యొక్క ముఖమైతే, మన గృహంలో ఉండేటువంటి స్త్రీ ఎవరయ్యా అంటే ఆ ఇంటి యొక్క ఇల్లాలు. ఆ ఇంటి ఇల్లాలు యొక్క నడకను నడతను బట్టి మాత్రమే ఆ గృహము వెలుగొందుతుంది. ఇక్కడ స్త్రీమూర్తులను గౌరవించడము అంటే ఏమిటయ్యా అంటే నిజం చెప్పాలంటే స్త్రీలు కట్టు బొట్టు సాంప్రదాయాలను అంతగా పాటించాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీ బలంగా నిలబడుతుందో ఆ ఇల్లు ఎప్పుడూ సుభిక్షంగా ఉంటుంది. నిజం చెప్పాలంటే స్త్రీ పాత్ర కొంతమంది ఇళ్లల్లో చిన్నతనంలోనే ఒక కుమారుడో కుమార్తె జన్మించిన తర్వాత ఒక ఇద్దరు పిల్లలు పుట్టగానే చాలా చిన్నతనంలో స్త్రీ వైధవ్యాన్ని పొందితే పునర్వివాహానికి పెద్దలు చెప్పలేదు. కారణం ఏమిటంటే స్వార్థంతో అనుకుంటారు, కానీ కాదు. స్త్రీ ఒక పురుషుడిలాగా మారగలిగేటువంటి శక్తితో మళ్ళీ ఆ యొక్క స్త్రీయే భర్త స్థానాన్ని కూడా తానే పూర్తి చేయగలిగే సమర్థురాలు స్త్రీ. నిజానికి మగవాళ్లల్లో స్త్రీతత్వాన్ని నింపుకొని వారంత ఓర్పు సహనంతో గృహాన్ని చక్కదిద్దడం వాడికి చేతగాదు అన్న ఉద్దేశంతో పునర్వివాహానికి మగవాళ్లకు అవకాశం ఇచ్చాడు. ఇదేదో నిజంగా స్వార్థానికి చెప్పినటువంటి మాట మాత్రం కాదు. ఇది స్త్రీలందరూ కూడా అన్యదా భావించవద్దు. ఇక్కడ అంటే మరీ చిన్నతనంలో ఉండగా వారి జీవితం నాశనం చేసుకోమని మన ఉద్దేశం కూడా కాదు. అయితే ఆ రోజుల్లో మనకు ఇతరులుగా వచ్చినటువంటి వాళ్ళు ఆ సుఖ సంతోషాలను, ఆ కుటుంబ బాధ్యతలను, అంటే ఆ రోజుల్లో పునర్వివాహానికి నిరాకరించబడినటువంటి పరిస్థితులు కూడా ఎక్కడ ఏర్పడ్డాయి అంటే, ఒక్కడే కొడుకుగా కలిగినటువంటి ఇంట్లో అత్త మామలు మరదులుగా ఉండేటువంటి చిన్నపిల్లలుగా ఉండేటువంటి వాళ్ళుగా ఉంటే ఆమెకున్న సంతానాన్ని వదిలి గనక ఆ ఇంట్లో స్త్రీ వెళ్ళిపోతే వృద్ధాప్యంలో ఉండేటువంటి ఆ ఇంటి వారి అత్తగారు, అంటే ఆ అమ్మాయికి అత్తగారు గతిస్తే ఆ ఇల్లు అధోగతి పాలై సర్వనాశనం అయిపోతుంది కనుక వారికి వైధవ్య ప్రాప్తికి చెప్పేవాళ్ళు. నిజానికి ఓ నలుగురు ఆడవాళ్ళు ఉన్న ఇంట్లో స్త్రీని వైధవ్య స్థితికి ఏమీ పంపించేవాళ్ళు కాదు. మీరు నిజానికి స్త్రీలు వైధవ్యాన్ని గురించి చెబితే ఏ ఇంట్లో అయితే స్త్రీలకు సంబంధించింది ఉంటుందో ఆమెను భర్త యొక్క శవం గనక మనకు ఇంట్లో ఉండగానే వారు ఆమెను వారి పుట్టింటికి తీసుకెళ్ళి వెళ్తే ఆమెకు పునర్వివాహం జరిపించేవాళ్ళు. అది ఈ రోజుల్లో కాదు, యాభై వంద సంవత్సరాల క్రితం నుంచి కూడా ఉంది. కనుక భర్త పోయిన ప్రతి వాళ్లను కూడా విధవలుగా మార్చారు అనేటువంటి అపోహ మాత్రము ఎవరూ తెచ్చుకోవద్దమ్మా. అవి పూర్వం నుంచి కూడా ఉన్నటువంటి ఆచారాలే, దాని గురించి ఎవరు బాధపడవలసినటువంటి పని లేదు. కనుక స్త్రీయే నిజమైనటువంటి ధనము ఆ ఇంటికి అని మనం చెప్పుకోవచ్చు. కనుక స్త్రీలందరూ కూడా సుఖ సంతోషాలతో జీవించాలని ఆ యొక్క స్త్రీలకు ఉండే ప్రధాన సాంప్రదాయాలలో మనకు కట్టు బొట్టు మన ఆచారాలు హిందువులకి ప్రధానంగా ఆ కట్టు బొట్టు తీస్తే వచ్చే అరిష్టాలు ఏమిటి, ఆ వివరాలన్నీ నేను మరొక ఎపిసోడ్లో తెలియజేస్తాను. అంతవరకు సెలవు.